Hi. Hi. Kavya, final year in Delhi Medical College. Vijay. Your coffee, ma'am. Thank you. Welcome, మేజరే మీట్ బయర్తాను లేదు నేనే మిమ్మల్ని మీట్ అవ్వాలని ఆంటీని అడిగాను ఓ పదేళ్ల ముందు కనుక పుట్టుంటే ఒక ఊరే కలిసి ఇద్దరికి పెళ్లి చేయించుండేది ఒక పదేళ్ల తర్వాత పుట్టుంటే ఫోన్లో ఒక డేటింగ్ యాప్ లో లైఫ్ పార్ట్నర్ ని వెతుక్కుని ఉండొచ్చు మనం ఈ రెండిటికి మధ్య ఇరుక్కున్న జనరేషన్ మనకి నచ్చినట్టు జరగాలంటే మొహమాటాలు పక్కన పెట్టి మనమే ఇనిషియేటివ్ తీసుకోవాలి మీ లైఫ్ పార్టనర్ ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు విజయ్ దాని గురించి పెద్దగా ఆలోచించలేదు బట్ అక్కని చెప్పాలంటే శిశు బి పేట్రియాటిక్ టెక్నికల్ గా ఇంకా రెస్టారెంట్ బయట ఉన్నాం కెప్టెన్ ఒక ఫైవ్ మినిట్స్ ప్లీజ్ ఇప్పుడు చెప్పండి మిలిటరీ స్కూల్లో చదువుకొని పెరగడం వల్ల నాకు ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుందో పెద్దగా తెలియదు బట్ వచ్చే అమ్మాయికి మంచి కుటుంబం అమర్చాలనే ఉద్దేశం ఉండడం ముఖ్యం ఆలోచించలేదన్నారు ఇంత క్లారిటీగా ఉన్నారు నా గురించి మీకేం తెలియాలో అడగండి నాకేం కావాలన్నది నాకు ఆల్రెడీ తెలుసు విజయ్ వచ్చే ముందే డిసైడ్ వచ్చాను నాకు అర్థం కాలేదు నా గురించి మీకు ఏమీ తెలియదు చదువుకున్నారు ఇంటెలిజెంట్ గా మాట్లాడుతున్నారు కానీ ఇంత పెద్ద నిర్ణయాన్ని కారణం లేకుండా ఎలా తీసుకున్నారు కారణం కాదు విజయ్ నా లైఫ్ పార్ట్నర్ గా మీరే రావాలని నిర్ణయించుకోవడానికి రీజన్ ఈ బాక్స్ లో ఉంది ఇట్స్ లాక్డ్ నేను చెప్పే వరకు మీరు ఆ బాక్స్ తెరవకూడదు కరెక్ట్ టైం వచ్చినప్పుడు నేనే మీకు కీ ఇస్తాను ఇప్పుడు డిసైడ్ చేసుకోవాల్సింది మీరే ఎక్స్క్యూజ్ మీ మ్యామ్ అపాయింట్మెంట్ లేకుండా మినిస్టర్ గారిని కలవలేరు వెబ్సైట్లో అప్లై చేస్తే వన్ వీక్లో టైం ఇస్తారు నో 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 హలో మ్యామ్ సారీ ప్లీజ్ యా ఈ మీటింగ్ని మీ రికార్డ్స్లో నోట్ చేయకండి ఓకే సార్ సంవత్సరం అయిపోయింది కిర్తి ఇంకా ప్రాజెక్ట్ మీ నెట్వర్క్ పూర్తి కాలేదు ఎంత పెద్ద ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ని గవర్నమెంట్లో ఉన్న సీనియర్ సైంటిస్టులు ఎవరికి ఇవ్వకుండా మీకు ఇచ్చాక ఎందుకు ఇచ్చామా ఫీల్ అయ్యేలా చేశారు కదా కిర్తి సార్ థ్రెట్ మనం అనుకునే దానికన్నా పెద్దది ప్రాజెక్ట్ మినటోర్ సక్సెస్ఫుల్ గా పూర్తవ్వాలంటే ఒక ఆర్మీ బెటాలియన్ ఎయిర్ ఫోర్స్ ను పంపించాల్సిందే అలా చేయడం కుదరదు సెక్టర్ ఫార్టీ టూ ఇస్ నో ఫ్లై జోన్ అది మూడు దేశాల బార్డర్స్ లో ఉన్న ప్రాంతం ఆర్మీనో ఎయిర్ ఫోర్స్ ను పంపితే పక్క దేశాలకు తప్పుడు సిగ్నల్ వెళ్ళి ఇట్ మే లీడ్ టు ఫుల్ స్కేల్ వా అందుకే కదా మిమ్మల్ని పంపాను బయట నుంచి సైంటిస్ట్ తోటి దీన్ని మనం సాల్వ్ చేయలేం మిలిటరీ హెల్ప్ తోటి ఫీల్డ్ లో దిగితేనే పాజిబిలిటీ ఉంది సార్ దీన్ని మీరు కాదంటే ఐఎమ్ సారీ ఇంకో టీమ్ తో మీరు ట్రై చేసుకోవడం బెటర్ ఇంతకు ముందే రెండు మిలిటరీ టీమ్స్ ట్రై చేసి ఫెయిల్ అయ్యాయి కానీ ఇప్పుడు మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర లేదు యువర్ రైట్ ఇదే మీకు లాస్ట్ ఛాన్స్ కెడితే ఒక చిన్న టీమ్ ని సెలెక్ట్ చేసుకోండి ఇట్ హాస్ టు బి అ లోకీ ఆపరేషన్ ఈసారి మాత్రం మిస్ అవ్వకూడదు మిస్ అవ్వదు సార్ కెప్టెన్ కెప్టెన్ డాక్టర్ ఆటోకాలజీ స్పెషలిస్ట్ మీ టీమ్ హెల్ప్ అవసరం నాకు ఇంట్రెస్ట్ ఈ వర్క్ ఎక్కడ చెప్తే ఆ ఎక్స్పీరియన్స్ ఉన్న ఓన్లీ నేను మిమ్మల్ని పిలిచేది రీసెర్చ్ వర్క్ కోసం కాదు ఇట్ విల్ బి ఎక్కువ ఇప్పటికి నేను ఇంతే చెప్పగలను నేను వన్ ఇయర్ గా ఫీల్డ్ జనరల్ నుంచి పర్మిషన్ పేపర్స్ తీసుకోవడం చాలా కష్టం అన్ని పర్మిషన్స్ వచ్చేసాయి ఎప్పుడు బయలుదేరాలి ఎవరి జోకర్ విక్రమ్ నాకు రీసెర్చ్ వర్క్ ఒక ప్యాషన్ కానీ సైంటిఫిక్ రీసెర్చ్ లో కష్టమైన విషయం పెట్టుబడి మాకు విక్రమ్ కంపెనీ ద్వారానే ఫండింగ్ వస్తుంది మేము అందుకని పబ్లిష్ చేసే అన్ని పేపర్స్ లోనూ ఆయన పేరు వేస్తాం ఎగ్జామ్ రాయడానికి ప్రాక్సీని పంపినట్టు అలాంటిదే ఆల్మోస్ట్ లెట్స్ గో చాపర్ లో కూడా స్టూవర్డ్ సర్వీస్ ఉండి ఉంటే బాగుంటుంది కదా ఐ నీడ్ అ స్నాక్ మీ ఒక్కరికి ఇతను ఎవరో తెలియట్లేదు కెప్టెన్ నంబర్ టూకి ఇతను ఒక్కడే వారసుడు నాకు ఒక డౌట్ కీర్తి బాబు బాగా తెలివైన అంటే మరి కొడుకులు మాత్రం ఎందుకు ఎదోలుగా పుడతారు దానికి ఏదైనా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయా అండి いいじ మారిపోయింది దిస్ చుట్టూ ఫుల్ గా రేడియో సిగ్నల్ జామర్స్ ఉన్నాయి లోపలికి ఎటువంటి సిగ్నల్ రాదు రేడియో సిగ్నల్ సెక్యూరిటీ ఎందుకు లోపలికి రండి చెప్తాను బయో రేడియో సిగ్నల్స్ గురించి విన్నారా మిషన్ లేకుండా ఒక ప్రాణి తనంతర తనే రేడియో సిగ్నల్ ద్వారా కమ్యూనికేట్ చేయడం బట్ అది జస్ట్ ఒక థియరీనే అయినా ఇప్పటివరకు ఆ విషయాన్ని ఎవరూ ప్రూవ్ చేయలేదు అమెరికాలో చాలా మంది స్పేస్ నుంచి బయో రేడియో సిగ్నల్స్ వస్తాయేమో అని చాలా ఇయర్స్ గా వాచ్ చేస్తున్నారు సేమ్ అలాంటి సిగ్నలే సెక్టర్ ఫార్టీ టూలో దొరికింది దీన్ని ఫస్ట్ మేము నమ్మలేదు కానీ ఇప్పుడు ప్రూఫ్తో సహా చెప్పగలం ఇంతవరకు మనకి తెలిసిన ఏ స్పీషీస్ యొక్క బయాలజికల్ ప్యాటర్న్ లేని ఓ క్రీచర్ ఈ ఫారెస్ట్ లో ఉంది లేదా ఇక్కడే మన కంట పడకుండా తిరుగుతున్న మన ముందు తరాల వాళ్ళు కూడా కావచ్చు లాంగ్ రేంజ్ సోనార్ వేవ్స్ లో దాని ఆకారం ఎలా ఉంటుందో చూపించే ఇమేజెస్ గ్రీక్ మిథాలజీలో ఉండే మినటోర్ లాగా ఉండడం వల్ల దానికి కాపేరే పెట్టాం ఆ అటాక్ మా జరిగినప్పుడు అక్కడ సెన్సర్స్ అన్ని మమ్మల్ని తప్పి ఇంకేం రీచ్ చేయలేదు మీరు హీట్ సెన్సర్స్ యూస్ చేసి ఉంటారు ఇది కోల్డ్ బ్లేడెడ్ క్రీచర్ బాడీ టెంపరేచర్ ఉండదు ఇంతవరకు లోపలికెళ్లిన రెండు టీమ్స్ కి ఏమీ గుర్తు లేకుండా పోవడానికి కారణం మెనటాస్ దగ్గర మన నర్వస్ సిస్టమ్ ని కొలాబ్స్ చేసే ఒక పాయిజన్ ఉంది సెక్టర్ ఫార్టీ నుంచి ఈ మెనటాస్ ని పూర్తిగా అంతం చేయాలి మినిటర్స్ ప్రూఫ్ ని డైలీ రిపోర్ట్లో పంపిస్తే రికార్డులో కార్తిక్ పేరు మీద ఉన్న బ్లాక్ మార్క్ ని తీసేస్తారా కెప్టెన్ ఫారెస్ట్ లో మినిటర్స్ ఉన్నాయని ప్రూవ్ చేసినంత మాత్రాన నేమ్ క్లియర్ చేయడం ఇంపాసిబుల్ కార్తి ఆ రోజు ఫైర్ చేసినట్టు ఎవిడెన్స్ ఉంది దానికి ఆ మినిటర్స్ కి సంబంధం ఉందని మనం ప్రూవ్ చేయగలిగితేనే వాడి పేరుని క్లియర్ చేయగలం